Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు న్యూస్ లో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. పోలింగ్ ముందు ట్విస్ట్, చీరాలలో పోటీకి బాయ్ బాయ్ చెప్పి టీడీపీలో చేరిన ప్రత్యర్థి. పోలింగ్ సమయం ముందర ఇంకొక టూ త్రీ డేస్ లో పోలింగ్ పెట్టుకో ఉండగా వైసీపీ పార్టీకి బాయ్ చెప్పి టీడీపీలో చేరిపోయారంట ఆయన. అసలు ఏం జరిగిందో చూద్దాం. ఏపీ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్ది రోజులు కొద్ది రోజుల క్రితం అంటే మనం చూసుకున్న ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరకు వచ్చే కొద్దీ అందరూ పార్టీల్లో జంపింగ్ జపాంగం చేస్తున్నారు. ఈ క్రమంలో సమయం దగ్గర పడుతున్న కొద్ది పలు ఆసక్తికర ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మరో నాలుగు రోజుల్లో పోలింగ్ జరుగుతుండగా చీరాల రాజకీయాల్లో ట్విస్ట్ నెలకొంది. ఈ చీరాల రాజకీయాల్లో అంటే చీరాల ఉంది కదా, అక్కడ రాజకీయాల్లో ట్విస్ట్ జరిగిందంటండి. చీరాలలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగిన పోలిశెట్టి శ్రీనివాస్ టీడీపీలో చేరిపోయారు. ఈ పోలిశెట్టి శ్రీనివాస్ అనే ఇండిపెండెంట్ క్యాండిడేట్, ఆయన ఇప్పుడు టీడీపీలో చేరిపోయారంట. టీడీపీ అభ్యర్థి మాలకొండయ్య సమక్షంలో పోటీ నుంచి తప్పుకుని టీడీపీలో చేరిపోయారు. యాక్చువల్ అభ్యర్థి మాలకొండ సమక్ష మాలకొండ మాలకొండయ్య సమక్షంలో పోటీ నుంచి తప్పుకుని టీడీపీలో చేరిపోయారు. ఎవరు? ఈ శ్రీనివాసరావు అనే ఆయన. అయితే ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా ఉన్న శ్రీనివాసరావుకు ఎన్నికల సంఘం అధికారులు గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. అయితే నామినేషన్ ఉపసంహరణ గడువు పూర్తి కావడంతో ఆయన ఎన్నికల నుంచి తప్పుకున్నట్లు ప్రకటించగా గాజు గ్లాసు గుర్తు మాత్రం ఈవీఎం మీద ఉండనుంది. మొత్తానికి ఏంటంటే ప్రత్యర్థి పార్టీలో వచ్చినా టెన్షన్ తప్పట్లేదు. యాక్చువల్గా ఇండిపెండెంట్ క్యాండిడేట్కి ఈయన పోటీ చేస్తుంటే ఈయన గుర్తు ఎన్నికల గుర్తు గాజు గ్లాస్ సింబల్ ఉందంట. సో ఇప్పుడు ఈయన తప్పుకున్నా కూడా సింబల్ అదే ఆయనకు ఉందంట. ఏపీ ఎన్నికల పోలింగ్ దగ్గర పడుతున్న వేళ బాపట్ల జిల్లా చీరాలలో టీడీపీకి రిలీఫ్ లభించింది. మొత్తానికి టీడీపీలో రిలీఫ్ లభించింది చీరాలలో. మరో నాలుగు రోజుల్లో పోలింగ్ జరుగుతుండగా స్వతంత్ర అభ్యర్థి తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. తెలుగుదేశం పార్టీలో ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ చేరిపోయారంటండి. చేనేత పితామహుడు ప్రగట కోటయ్య మనవడు పోలిశెట్టి శ్రీనివాసరావు ఏపీ ఎన్నికల బరి నుంచి తప్పుకున్నారు. పోలిశెట్టి శ్రీనివాసరావు చీరాల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో దిగారు. యాక్చువల్గా ఈయన చీరాల నుంచి ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా దిగారండి. ఎన్నికల సంఘం అధికారులు ఆయనకు గాజు గ్లాసును గుర్తును కేటాయించారు. అయితే గురువారం ఎన్నికల నుంచి పోటీ నుంచి వైదొలుగునట్లు ప్రకటించారు శ్రీనివాసరావు. యాక్చువల్ గా ఈ రోజు ఆయన ఎన్నికల నుంచి వైదొలుగునట్టు ప్రకటించారండి. అయితే టీడీపీ అభ్యర్థి మాలకొండయ్యకు మద్దతు ప్రకటించారు. ఈ మాలకొండయ్య ఎవరైతే ఉన్నారో ఆయనకి మద్దతు ప్రకటించారండి. ఈయన మాలకొండయ్య సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన ఆయన టీడీపీకి ఓటేసి గెలిపించాలని కోరారు. ఆయన సమక్షంలో టీడీపీలో చేరారంట. టీడీపీని ఎట్టి పరిస్థితుల్లో ఓటేసి గెలిపించాలని కోరారు ఈయన. మరోవైపు చేనేత అభివృద్ధి టీడీపీ స్పష్టమైన హామీలు ఇవ్వడంతోనే ఎన్నికల బరి నుంచి తప్పు తప్పుకున్నట్లు మాలకొండయ్య ప్రకటించారు. అసలు తెలుగుదేశం పార్టీ మాకు గుర్తించింది, మాకు హామీలు ఇస్తారు, ఇవి నచ్చే మేము ఇండిపెండెంట్ బరిలో తప్పుకుని తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి టీడీపీకి సపోర్ట్ చేసే విధంగా నేను ఉంటానని ఆయన చెప్పుకొచ్చారు. అయితే స్వతంత్ర అభ్యర్థి పోలిశెట్టి శ్రీనివాసరావు ఊహించని విధంగా పోటీ నుంచి తప్పుకోవడం టీడీపీకి రిలీఫ్ ఇచ్చింది. టీడీపీలో చేరడం, మాలకొండయ్యకు మద్దతు తెలపడంతో త్రిముఖ పోటీలో శ్రీనివాసరావు అనుచరులు ఓట్లు తమకు కలిసి వస్తాయని తెలుగుదేశం నేతలు భావిస్తున్నారు. ఇప్పుడు ఈ మాలకొండయ్య, శ్రీనివాసరావు అనుచరులు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళందరూ ఓట్లు ఇప్పుడు ఈయనకు పడేలా ఉంది. సో ఇది టీడీపీకి ఒక పెద్ద అవకాశంలా ఉంటున్న, నెక్స్ట్ గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉందని టీడీపీ వర్గాలు తెలుపుతున్నాయి.
అయితే నామినేషన్ విత్డ్రా గడువు ముగియడంతో ఈవీఎంలు కూడా రెడీ కావడంతో ఈవీఎంపై గ్లాస్ గుర్తును ఉండ ఉండగానే ఉంటుంది. యాక్చువల్గా నామినేషన్ టైం అయిపోయింది, బట్ ఈయనకి గాజు గ్లాస్ గుర్తు ఉండనే ఉంటుంది. ఇప్పుడు ఈయన ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీద ఇప్పుడు గ్లాసు గుర్తు ఉంటుంది, ఎందుకంటే నామినేషన్ అయిపోయింది కదా. సో ఈయనకి ఏదైతే గుర్తు కేటాయించారో అది యథావిధిగానే ఉంటుందంట. దీంతో అభ్యర్థి తన పార్టీలో చేరిన ఆయన గుర్తుతో మాత్రం టీడీపీ నేతలకు టెన్షన్ తప్పడం లేదు. ఇప్పుడు ఈయన చేరిన ఘోర, ఇప్పుడు ఈయన ఇండిపెండెంట్ అభ్యర్థి కదండి, ఇండిపెండెంట్ అభ్యర్థికి గాజు గ్లాస్ గుర్తు ఇచ్చారు. ఇప్పుడు ఈయన టీడీపీలో చేరిపోయినా ఈయన గుర్తు మాత్రం గ్లాస్ ఉంటుంది, ఎందుకంటే నామినేషన్ విత్డ్రాకి సమయం అయిపోయింది కదా. సో ఈవీఎం మిషన్ మీద ప్రింట్ అయిపోయింట. సో ఇప్పుడు టీడీపీ వాళ్ళ అంటే టెన్షన్ మొదలైంది. మొత్తానికి ఏంటంటే ఈయన మొత్తానికి ఏంటంటే ప్రత్యర్థి అభ్యర్థి ఇండిపెండెంట్ అయిన టీడీపీలో చేరిపోయారు. సో చీరాల బాపట్ల జిల్లాల్లో మంచి టీడీపీకి క్యాడర్ అయితే బాగుంది. సో వాళ్ళ ఓట్లన్నీ వీళ్ళకి టీడీపీ గెలిచే ఛాన్స్ కూడా బాగా వస్తాయని టీడీపీ అగ్రనేతలు అనుకుంటున్నారు. చూద్దాం రానున్న రోజుల్లో సిద్ధమంటున్న జగన్ వాళ్ళు నెగ్గుతారా మళ్ళీ వీళ్ళు నెగ్గుతారు. నేను ఇంకోటి చెప్తున్నాను, ఎవరు ఎన్ని నెగ్గినా సరే కూటమికి ఓటేయండి. ఎవరికైతే మీకు న్యాయం జరగలేదో రేపొద్దున ప్రభుత్వం ఏర్పాటు చేసినంత మీ అందరికీ సముచిత స్థానం చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తారు. సో మీరు ఏం అధైర్యపడకండి, హాయిగా హ్యాపీగా జాగ్రత్తగా మంచిగా పని చేసుకుంటూ ఉండండి. చూద్దాం ఏం జరుగుతుంది రానున్న రోజుల్లో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing.